శ్రీ గురుభ్యో నమః. నిత్య భగవద్గీత యజ్ఞంలో భాగంగా ఈ వేళ మనం 5వ అధ్యాయం కర్మ సన్యాస యోగమనందు 29వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. భోక్తారం యజ్ఞ తపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతి మృచ్చతి. భగవానుడు తెలియచేస్తూ ఉన్నాడు, యజ్ఞముల యొక్కయో తపస్సుల యొక్కయో భోక్త ఫలములు అనుభవించువాడుగను సమస్త లోకముల యొక్క ఈశ్వరుడు ప్రభువు శాసనుడు గను సమస్త ప్రాణుల యొక్క హితకారిగను నన్నెరిగి మనుజుడు శాంతిని పొందుచున్నాడు అని భగవానుడు తెలియచేస్తూ ఉన్నాడు. శాంతిని సాధించుట ఎట్లు? దుఃఖ నివృత్తి పరమశాంతి రూప మోక్షమెట్లు కలుగును అనే ప్రశ్న మొదలైనప్పుడు సమాధానము చెప్పబడుచున్నది, ఎవడు భగవంతుని అనగా ఆత్మను తెలుసుకునునో అతడే శాంతి నొందునని మనకు స్పష్టమగుతున్నది. అయితే ఆ భగవంతుడు ఎట్టివాడు? అతని లక్షణములు కొన్ని ఇచ్చట పేర్కొనబడినవి. సమస్త యజ్ఞముల యొక్కయో తపస్సుల యొక్కయో ఫలములను అనుభవించువాడు పరమాత్మ చరాచర ప్రాణి కోట్ల ఎందంతటను వ్యాపించియుండుట వలన సమస్త పుణ్య కార్యముల యొక్క ధర్మ కార్యముల యొక్క కర్తయు ఫలభోక్తయు అతడే అయ్యున్నాడు. మరియు అతడు సమస్త జగంబులకును ప్రభువు, శాసకుడు, నియామకుడు. ఒక లోకమునకు కాదు సర్వలోకములకును అతను ఈశ్వరుడే, మహేశ్వరుడు. ఈశ్వరుడే కాదు మహేశ్వరుడు, అతనిని మించి మరి ఒకడు లేనే లేడని అర్థం. ఈ ప్రకారముగా సర్వలోకములకు నియామకుడైనప్పటికీ అతని హృదయము అతి కోమలమయుండును. యాలయన సమస్త ప్రాణికోట్లకును అతడు పరమమిత్రుడు, ఉపకారి, హితకారి, సుహృత్తు అనగా ప్రతిఫలము కోరక సహాయపడు అని సుహృత్తు అని మన పెద్దలు చెప్పారు కదా. ఆ విధంగా సర్వభూతానాం అని చెప్పుట వలన ఒకరికి కాదు, కొందరికి కాదు, సమస్త ప్రాణులకును మేలొనర్చుట ఎందు అతడు బద్ధ కంకణుడై ఉన్నాడని భావము మనకు తెలియబడుతుంది. జీవులను ఈ సంసార దుఃఖ సాగరము నుండి ఉద్ధరించి తరింపజేయుటకై ఈ గీతా జ్ఞానమును లోకమునకు ప్రసాదించుటయే వారి పరమ వాత్సల్యమునకు సహృదయతకు తాత్కారణము. ఈ తార్కాణం మరియు వేదశాస్త్రములను సృష్టించి జనులకు మహోపకారము గావించెను. తేషామహం సముద్ధర్త అనునట్లు భక్తులను కాపాడుటకు అతడు సంసిద్ధుడయ్యే ఉన్నాడు. ఈ దేహ రచనను గాని ప్రపంచ రచనను గాని చక్కగా వివేచించి చూచినచో ఆ భగవానుని దయాలుత్వము పద పదమునందును గోచరము కాగలదు. ఇట్టి లక్షణములు పరమాత్మ కలిగి ఉండునని ఇచ్చట చెప్పబడినది. ఈ ప్రకారమగు భగవానుని మహిమను ఎరుగువాడు ఓరెకనుండక అనవరతము వారిని ధ్యానించుచు భక్తితో సేవించుచుండును కావున తత్ఫలితముగా అతడు పరమశాంతిని పొందును. తేషాం శాంతి శాశ్వతీతి నేతరేషాం. ఆ పరమాత్మను తెలుసుకొనిన వారికి శాశ్వతమగు శాంతి లభించును గాని తదితరులకు కాదని ఉపనిషత్తులను ఉద్ఘోషించుతున్నవి. ప్రతి వారును శాంతిని సుఖమునే కోరుచున్నారు. అట్టి శాంతి లాభమునకు శ్రీకృష్ణ పరమాత్మ ఇచ్చట చక్కటి ఉపాయమును సెలవిచ్చి ఉన్నారు. దానిని గ్రహించి అనగా భగవతత్వము నెరిగి ప్రతి వారును శాంతిని బడయవలయును. పరమాత్మ సర్వలోకైక ప్రభువని తెలుసుకొని వారిని ధ్యానించుటయే శాంతికి రాజమార్గము, భక్తియే శాంతికి బాట. జ్ఞాత్వా అని చెప్పుట వలన ముందుగా భగవంతుని స్వరూపమును భగవతత్వమును చక్కగా తెలుసుకొనవలెనని భావము. అప్పుడే ధ్యేయ వస్తువగు ఆ పరమాత్మ యందు భక్తి లెస్సగా కుదురును. ఒకానొక వస్తువు యొక్క మహిమ ఇట్టిదని తెలియనిదే దాని మీద విశ్వాసము కలుగదు గదా. సామాన్యముగా లోకములో ఒక చిన్న అధికారి తమ గ్రామమునకు వచ్చినచో జనులు అతనిని ఎంతయో ఆదరించి గౌరవించుదురు. ఒక రాజు వచ్చినచో ఇంకనూ ఎక్కువగా గౌరవించుదురు. కానీ రారాజై చక్రవర్తులకు చక్రవర్తి అయి సమస్త బ్రహ్మాండములకు నియంత అయినట్టి పరమేశ్వరుడు సర్వేశ్వరుడు చెంతనే ఉన్నప్పటికీ కొందరి జనులకు వారిపై విశ్వాసము లేకుండుట అత్యంత శోచనీయం. ఇట్టి దైవ విశ్వాస రాహిత్యమే జీవుని పతనమునకు కారణము, అశాంతికి ప్రధాన హేతువు. కాబట్టి భగవానుని మహిమను గుర్తెరిగి భక్తితో నిరతము వారిని సేవించుటయే, ధ్యానించుటయే శాంతికి, సుఖమునకు, జన్మరాహిత్యమునకు ఏకైక మార్గము. ఈ సత్యముచే ఈ శ్లోకము నిరూపించుతున్నది. ఇంతదనుక ఈ అధ్యాయమున ఇంద్రియ నిగ్రహ, తత్వ విచారణ, ధ్యానేక సాధనలు చెప్పబడినప్పటికీ అధ్యాయాంతమున భక్తి మార్గం ఉపదేశించుట వలన ప్రతి వారును అత్యంత సులభమైనట్టి ఆ భక్తిని మొట్టమొదట చేపట్టి భగవత్ కృపచే క్రమముగా ఆధ్యాత్మ మార్గమున వికాసమునొంది తుదకు భగవద్ ఐక్యముచే పరమశాంతిని పడయగలరని స్పష్టమగుచున్నది. శాంతిని పొందుటకు మార్గమేమి అని మనకు ప్రశ్న మొదలైనప్పుడు భగవంతుని స్వరూపమును చక్కగా తెలుసుకొని భక్తితోనతని ఆరాధించుటయే, ధ్యానించుటయే శాంతికి మార్గము అని మనకు ఇక్కడ తెలియబడినది. ఇక భగవంతుని యొక్క స్వరూపమెట్టిది, అతడెట్టివాడు అన్నప్పుడు సమస్త యజ్ఞములకు, తపస్సులకు భోక్త, సమస్త లోకములకు ప్రభువు, సమస్త ప్రభు అతనే అని మనకు తెలియబడుతుంది. సర్వజీవులకు ఆప్తమిత్రుడు, హితకారి ఆ పరమాత్మ ఒక్కడే. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ. 5 అధ్యాయములను ఈ వేళకు మనం పూర్తి చేసుకున్నాం. సద్గురుమూర్తి కరుణ కటాక్షము వలన రేపటి నుండి మనం ఆత్మ సంయమ యోగాన్ని మొదలు పెడదాం. నిత్యము భగవద్గీతను ఇంటూ సత్యాచరణ కలిగి అనుష్ఠాన జీవన విధానముతో జీవిస్తూ మనకు అనువైన వారికి, వినదగిన వారికి భగవద్గీతను వినిపిస్తూ మన జీవితాన్ని కడతీర్చుకుందాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.